అన్న సీనియర్ కదా, మీరు చెప్పినంత ఉంటుందా?
ఓకే.
ఈరోజు వేములవాడ పట్టణ కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు ఎనుముల రేవంత్ రెడ్డి గారు 20వ తారీఖు నాడు 10:30 వరకు వచ్చి ఇవాళ ప్రతి కార్యక్రమాలు చేపట్టి ఇక్కడ డాష్ మీద వారి సందేశాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు ఇంత తొందరగా 1 ఇయర్ లోపట్ల వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానానికి రావడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఎందుకు అనంటే ఇవాళ టీఆర్ఎస్ పరిపాలనలో 10 ఏళ్ళు ఇవాళ యాదాద్రి గుట్టకే తప్ప ఇవాళ రాజన్నకు ఒక్క రూపాయి ఇచ్చిన పాపాన పోలేదు. ఎందుకు అంటే పేన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఇక్కడికి వచ్చి ఇలా 2 సార్లు వచ్చి కూడా ఏటా 100 కోట్లు ఇస్తా అని కూడా ఒక్క రూపాయి ఇవ్వలేని పరిస్థితిలో ఇలా పేన ప్రభుత్వం ఉండే. ఇప్పుడు పెద్దలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రాగానే స్థానిక ఎమ్మెల్యే గారు, ప్రభుత్వ విప్ గారు పెద్దలు ఆది శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఇలా ముఖ్యమంత్రికి విషయాలన్నీ చెప్పడం జరగంగానే 50 కోట్లు విడుదల చేయడం జరిగింది. అలాగే 20వ తారీఖు నాడు ఈ కార్యక్రమంలో ఇవాళ గుండం కావచ్చు, ఇవాళ రాముని కళ్యాణ మండపం కావచ్చు, ఇవాళ శివుని కళ్యాణ మండపం కావచ్చు, కళ్యాణ కట్ట కావచ్చు, ఇవాళ రూపురేఖలు మార్చే విధంగా ఇవాళ ఇనాగ్రేషన్ చేసే విధంగా ఇవాళ పెద్దలు ముఖ్యమంత్రి గారు రావడం జరుగుతుంది. వారికి స్వాగతం ఇస్తూ ఇవాళ పట్టణమే కాకుండా ఇలా రాజరాజేశ్వర స్వామి గుడే కాకుండా ఇలా కాన్సెన్స్ ప్రజలకు కూడా ఎంతో మేలు జరిగే విధంగా ప్రతి అభివృద్ధిలో ఆయన భాగస్వాములై ప్రతి విషయంలో ఇలా బడ్జెట్ కేటాయించడం జరుగుతుంది. తప్పకుండా ఇలా ముఖ్యమంత్రి గారి సందేశాన్ని కాన్సెన్స్ ప్రజలు ఇలా 20వ తారీఖు నాడు వచ్చి వారి సందేశాన్ని వినవలసిందిగా కోరుచు, ఇక ఈ విషయానికి వస్తే ఇలా సంవత్సరం నుండి నిత్యము ప్రజలలో ఉంటూ ప్రజలలో తిరిగే మహోన్నత వ్యక్తి పెద్దలు స్థానిక ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారు. ఎందుకు అంటే శ్రమ కోసం ప్రతి సమస్య కోసం ఇలా ముందటుండి ఇలా ముఖ్యమంత్రిని తీసుకొచ్చే విధంగా ముందంజలో ఉండి తీసుకొచ్చే అభివృద్ధి పనులు అతి వేగంగా చేసే విధంగా ముందంజలో ఉంటారు. కాబట్టి వారికి కూడా మనం పట్టణ తరఫున, కాన్స్టిట్యున్సీ ప్రజల తరఫున, ఇలా ప్రతి ఒక్కరి తరఫున ధన్యవాదాలు తెలపాలి. ఎందుకు అంటే ఈ బడ్జెట్ విషయంలో ఇలా 10 సంవత్సరాలు వెనుకబడ్డది. ఇలా రాజరాజేశ్వర స్వామి ఎంత 135 కోట్ల ఇలా అభివృద్ధిలో ఉన్నా కూడా సంవత్సరానికి ఇలా ఏ ఒక్క నయా పైసా కూడా ఈ గుడికి ఖర్చు పెట్టిన దాఖలాలు లేవు పేన ప్రభుత్వం. ఎందుకంటే ఇక్కడ 135 కోట్లు తీసుకొని పోయి వేరే దానికి వాడుకున్నారు తప్ప ఇక్కడ ప్రతి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేరు. కాబట్టి ఈ విషయం ఇలా పెద్దలు ముఖ్యమంత్రి గారు కాకముందే ఇలా సంకెపల్లిలో పండుకొని ఇక్కడ సమస్యలు అర్థం చేసుకొని ఈ విషయాలు వచ్చి పెద్దలు రాజరాజేశ్వర స్వామిని దర్శనం చేసుకోవడం జరిగింది. వారు అప్పుడే మాట ఇవ్వడం జరిగింది, ప్రతి విషయంలో ఈ రాజన్న క్షేత్రాన్ని అభివృద్ధి చెందుతా అని, అభివృద్ధి చెందే విధంగా చూస్తా అని మాట ఇవ్వడం జరిగింది. రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులతోని, ప్రజల ఆశీస్సులతోని వారు ముఖ్యమంత్రి కాగానే 1 ఇయర్ లోపల రావడం అనేది చాలా సంతోషకరమైన విషయం. తప్పకుండా వారికి స్వాగతం ఇవ్వాలని ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.